అకాడమీ గురువుకి ఇండియాస్ ఇంటర్నేషనల్ గ్రూప్ ఫెస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన నృత్య పోటీలలో అరుదైన గౌరవం లభించింది. నవంబర్ నెలలో జరిగిన వియత్నాం దేశంలో జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం యువ కళాకారుడు నీలాపు లీలా కృష్ణారెడ్డి అబోవ్ 14 కేటగిరీలో మొదటి బహుమతి మరియు బంగారు పతకం కైవసం చేసుకున్నారు. అండర్ 14 కేటగిరీలో రాజా శ్యామల డాన్స్ అకాడమీ విద్యార్థులు ఏ ముక్త, జి చైత్ర డ్యూయల్ కేటగిరీలో మొదటి బహుమతి మరియు బంగారు పతకం దక్కించుకున్నారు. వీరి నృత్య ప్రదర్శన ద్వారా శ్రీకాకుళం యొక్క ఖ్యాతిని ప్రక్క దేశాల వారికి కూడా చాటి చెప్పే విధంగా నృత్యాన్ని అలరిస్తున్నారని నగరంలో పలువురు పెద్దలు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా రాజశ్యామల అకాడమీ గురువులు నీలాఫు లీలా కృష్ణారెడ్డి మాట్లాడుతూ, భారతదేశం శాస్త్రీయ నృత్యాలకు పుట్టినిల్లు. అలాగే ఈ దేశం అనేక రకాల నాట్య కళలతో కళకళలాడుతోంది. భారతదేశంలో శాస్త్రీయ నృత్యం అనేది సంస్కృతిలో ఒక భాగం. భిన్న సంస్కృతులతో కూడిన భారతదేశంలో సంస్కృతికి అనుగుణంగా భిన్న శాస్త్రీయ నృత్య కళలతో నిండి ఉన్నాయి. ప్రతి శాస్త్రీయ నృత్యం సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. నాట్యం శాస్త్రీయ నృత్యం కావాలంటే భరతముని బోధించిన నాట్యశాస్త్రంలో చెప్పిన విధంగా అభినయం, నాట్యం కలిసి ఉండాలి అని లీలా కృష్ణారెడ్డి గారు తెలిపారు.